గౌరవ గురువు గారికి వందనములు. భగవద్గీత మూడవ భాగం. ఈరోజు రెండు శ్లోకాలు దర్బారు కానడ రాగంలో స్వరకల్పన చేసుకున్నారు మాస్టార్ గారు. ఎన్నెన్నో రాగాలతో అనుబంధమై ఆ రాగాల శ్రావ్యతను కూడా రసభరితంగా పలికించగలిగే అతి మధురమైన రాగం ఈ దర్బారు కానడ రాగం. ఈ రాగంలో ఆణిముత్యాల లాంటి పాటలు స్వరకల్పన చేసుకున్నారు చిత్రసీమ వారు. రాధికా కృష్ణ రాధికా శివశంకరీ, ఈ రాగంలో ఈ శ్లోకాలు. అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః నానుశోచంతి పండితాః. దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చి గాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని దుఃఖింపరు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. జీవులకు దేహమునందు బాల్యము, యౌవనము, ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుట కూడా అట్లే. కనుక ఈ విషయమును ధీరులు మోహమునందరు. గౌరవ గురువుగారికి వందనములు. భగవద్గీత ఈ రెండు శ్లోకాలు జోగియా రాగంలో స్వరపరుచుకున్నారు మాస్టారు గారు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. మనుష్యులు ఎట్లు చిరిగిన వస్త్రములను వదిలి నూతన వస్త్రములను ధరించును, అట్లే ఆత్మజీర్ణమైన శరీరమును వదిలి క్రొత్త శరీరమును ధరించుచున్నది.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మనాశనము లేనిది, ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయు ఆర్పివేయనూ సమర్థము కాదు. ఆత్మనాశనము లేనిది.